Hello all, welcome back to my channel. నేను మీ సిరి. ఈరోజు వచ్చి నేను ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అయితే మీతో షేర్ చేయబోతున్నాను. అదేంటి అంటే తెలుగు fonts ఎలా యాడ్ చేసుకోవాలి, నేను ఆల్రెడీ thumbnail ఎలా క్రియేట్ చేయాలి అనేది pixel lab and PicsArt use చేసి చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో. అయితే ఆ పిక్సెల్ ల్యాబ్లోనే మనం fonts అనేవి యాడ్ చేసుకోవచ్చు. మనం కనుక చూసినట్టయితే పెద్ద పెద్ద క్రియేటర్స్ యొక్క థంబ్నైల్స్లో ఫాంట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆ ఫాంట్ చాలా బాగుంటుంది, దానివల్లనే వాళ్ళకి ఎక్కువగా వ్యూస్ వస్తాయి. అంటే ఫాంట్ బాగుంటుంటే thumbnail కూడా బాగుంటుంది కదా, దానివల్ల ఎక్కువగా వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది thumbnail అట్రాక్టివ్గా ఉంటే. కాబట్టి అది ఎలా యాడ్ చేసుకోవాలి, ఆ fonts ఎలా యాడ్ చేసుకోవాలి, ఫ్రీగా మనము ఎలా డౌన్లోడ్ చేసుకుని యాడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియో అయితే స్టార్ట్ చేయండి. నేను ఈ వీడియోకి ఒక హండ్రెడ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎన్ని వస్తాయో చూద్దాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go.
గూగుల్లోకి వెళ్ళి Telugu free fonts download free fonts download అని చెప్పి టైప్ చేయండి. ఇక్కడ ఫస్ట్ వస్తుంది కదా, ఇది కాకుండా సెకండ్ ఉంది, Silicon Andhra Telugu Unicode fonts free download అని. దీని మీద క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఏమేం కావాలంటే, ఇప్పుడు ఇక్కడ కత్తి పేరు అని ఉంది కదా, ఇలా వస్తుందన్నమాట మనకి ఫాంట్ అనేది. మీ మీకు ఇందులో ఏది నచ్చిందో దాని పక్కన ఈ డౌన్లోడ్ అని ఉంది కదా, ఇక్కడ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే మీకు అది డౌన్లోడ్ అయిపోతుంది. ఆల్రెడీ ఈ గుర్రజాడ సురవరి ఇవన్నీ నేను డౌన్లోడ్ చేసి పెట్టేశాను. ఇలా ఇక్కడ ఉన్నవన్నీ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది దూర్జటి, దూర్జటి అనేది కూడా డౌన్లోడ్ చేసుకోండి. రామభద్ర, ఇట్లా మీకు ఏది కావాలంటే అది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, అవన్నీ ఫ్రీనే. ఇదిగోండి ఇక్కడ ఉన్నవన్నీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ తిమ్మన చూసారు కదా, పైన మనకు అన్నీ కూడా డౌన్లోడ్ అయిపోతున్నాయి. ఇప్పుడు మనము పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకోవాలి. ఇదిగోండి పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకోవాలి. చేసిన తర్వాత మనకి ఇక్కడ fonts ఉంటాయి కదా, ఏ అని ఉంటుందిగా, ఏలోకి వచ్చి ఇక్కడ ఫాంట్లోకి రావాలి. ఇక్కడ మై ఫాంట్స్లో ఆల్రెడీ నేను ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను చూడండి. ఇవి ఎలా యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ టీ అని ఉంది కదా, టీ ప్లస్ అని ఉంది కదా, ఇక్కడ ఈ టీ ప్లస్ మీద క్లిక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ డౌన్లోడ్లో కాకుండా ఈ సైడ్ క్లిక్ చేసి ఇక్కడ వన్ మనది ఏ మొబైల్ అయితే ఆ మొబైల్ చూపిస్తుంది. డైరెక్ట్గా ఇక్కడ డౌన్లోడ్లోకి వెళ్తే మీకు ఇవన్నీ హైలైట్ అవ్వవు. ఇక్కడ వన్ ప్లస్, నాది వన్ ప్లస్ మొబైల్ కాబట్టి వన్ ప్లస్ చూపిస్తుంది. మీది ఏ మొబైల్ అయితే ఆ మొబైల్ చూపిస్తుంది. ఇక్కడ డౌన్లోడ్స్లోకి రండి. ఇప్పుడు మనం డౌన్లోడ్ చేసుకున్నవన్నీ కూడా హైలైట్ అవుతాయి. హైలైట్ అయిన వరకే మనము సెలెక్ట్ చేసుకోగలుగుతాం. ఇదిగోండి దూర్జటి, ఇది హైలైట్ అయింది. దూర్జటి వన్ చూసారు కదా, ఇక్కడ సెలెక్ట్ అయిపోయింది, వచ్చేసింది మనకి ఇక్కడ. మళ్ళీ ఈ టీ ప్లస్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఈ డౌన్లోడ్స్లోకి వెళ్ళి మనం ఇంకా వేరే ఏమైతే డౌన్లోడ్ చేసుకున్నామో అవన్నీ కూడా ఇదిగోండి గిడుగు, గురజాడ ఇవన్నీ నేను ఆల్రెడీ యాడ్ చేసేసాను, అందుకే మళ్ళీ యాడ్ చేయట్లేదు.
ఇంకా మనం మిగతా కూడా ఇదిగోండి లక్కీ రెడ్డి, ఇది కూడా యాడ్ చేశాను నేను. దీని మీద క్లిక్ చేస్తే అది యాడ్ అయిపోతుంది. మండలి, ఇదిగోండి ఇది కూడా డౌన్లోడ్ చేశాను. ఎన్టీఆర్, ఇది మళ్ళీ పెడతాను నేను ఇక్కడ. ఇదిగోండి ఎన్టీఆర్ వన్. తర్వాత మళ్ళీ టీ ప్లస్లోకి వెళ్ళాలి. ఇదిగోండి ఎన్టీఆర్ వన్, అది ఎన్టీఆర్. ఇట్లా మీరు ఎన్ని, ఇదిగో రామభద్ర, ఇది రామభద్ర. ఇట్లా మనకి ఏమి కావాలంటే అవన్నీ కూడా యాడ్ చేసేసుకొని ఓకే కొట్టేయచ్చు.
ఇప్పుడు నేను మీకు పిక్సెల్ ల్యాబ్లో ఏదైనా టెక్స్ట్ రాసి మనం అప్లై చేసుకున్న fonts ఎలా డిస్ప్లే అవుతున్నాయో చూపిస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని అయితే చూపిస్తాను, మీకు తెలియాలి కదా. ఏదైనా టెక్స్ట్ రాస్తున్నాను, తెలుగులో అయితే మనకి బాగా తెలుస్తుంది కాబట్టి తెలుగులో రాస్తున్నాను అనమాట. ఇక్కడ అందరూ బాగున్నారా అని రాశాను. ఇప్పుడు దీనికి మనము ఏ ఏ ఉంది కదా, దీనిలోకి వెళ్ళిపోయి ఫాంట్స్లోకి వెళ్ళాలి. ఈ ఫాంట్స్లోకి వెళ్తే మై ఫాంట్స్లో ఇలా మనం యాడ్ చేసుకున్నవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు గిడుగు అనేది అప్లై చేస్తున్నా, ఓకే కొట్టేస్తే ఇది చూడండి ఎలా చేంజ్ అయిందో. నెక్స్ట్ రెండోది సురవరం అనే ఫాంట్కి ఇట్లా చేంజ్ అయింది. నెక్స్ట్ దూర్జటి, ఇది అందరూ బాగుంది చూసారా, ఇది ఎంత బాగుందో, ఇది చాలా బాగుంటుంది, దీన్ని ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత మళ్ళీ గురజాడ చూడండి, ఒక్కొక్క దానికి మీకైతే డిఫరెన్స్ అర్థమవుతుంది, ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. ఇదిగోండి, మీకు ఏది నచ్చితే మీ థంబ్నెయిల్కి ఏది బాగుందనిపిస్తే ఆ ఫాంట్ అయితే మీరు పెట్టుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇట్లా యాడ్ చేసుకుంటే మనము తెలుగు fonts రాస్తున్నప్పుడు, తెలుగు లాంగ్వేజ్లో రాస్తున్నప్పుడు ఈ fonts యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీ thumbnail కూడా చాలా ఎఫెక్టివ్గా కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోండి.
అది ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా ఈజీగా అండ్ సింపుల్గా ఫ్రీగా అయితే మనం తెలుగు ఫాంట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇవే కాదు, మీరు ఇంకా గూగుల్ నుంచి నేను చెప్పినట్టుగా ఈ టిప్స్ ఫాలో అవుతూ చాలా రకాల fonts అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మెయిన్గా దూర్జటి అనే ఫాంట్ ఉంటుంది, అది మాత్రం చాలా బాగుంటుంది చూడడానికి. అది చాలామంది క్రియేటర్స్ అయితే యూజ్ చేస్తారనమాట. వాళ్ళు వేరే వేరేవి అమౌంట్ ఇచ్చి కొనుక్కొని యూజ్ చేస్తూ ఉండుండొచ్చు, కానీ మనం ఫ్రీగా నేను చెప్పిన ప్రాసెస్లో అయితే తెలుగు ఫాంట్స్ని డౌన్లోడ్ చేసుకొని యాడ్ చేసుకొని మన థంబ్నైల్స్కి యూజ్ చేసుకోవచ్చు. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు, మనకి స్ట్రైక్స్ కానీ అలాంటివి ఏమి పడే ఛాన్స్ అయితే లేదనమాట. ఇలా నేను చెప్పినట్టుగా చేసి ఒకసారి చూడండి, మీ thumbnail అయితే చాలా బాగుంటుంది చూడడానికి. సో సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.